కష్టపడితే 10 రూపాయలు సంపాదించుకోవచ్చు ఎవరైనా. ఎవరైనా కష్టం అంటే ఫలితం అనేది దొరుకుతుంది. ఎందుకంటే నేను మార్నింగ్ లేచి పొట్టెల కాడికి వచ్చి బయట బిజినెస్లు కూడా చూసుకుంటా ఉంటాను. కొంతమంది ఏం చేస్తారంటే చూడండి, వజ్రాలు ఏరుకునేకి వచ్చినారు వాళ్ళంతా. ఆ బ్యాచ్ మొత్తం వజ్రాలు ఏరుకునే బ్యాచే. ఊనే అనవసరంగా వస్తుంది కదా 10 లక్షలు 20 లక్షలు అని ఆశ. 20 లక్షలు కాదు కదా, 20 రూపాయలు కూడా రాదు వీళ్ళకి. వీళ్ళకి వజ్రం అనేది అవగాహన అనేది ఉండదు. వజ్రం ఎట్లుంటుందని మేము దాని గురించి అవగాహన అనేది ఉండాలి కదా. ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తాము, నేను పొట్టెలు పెట్టకుండా ఇంజక్షన్లు ఏం వేసుకోవాలా, మందు వేసుకోవాలా, ఏం వేసుకోవాలని తెలుస్తుంది. తెలియనప్పుడు ఏం చేస్తుంది, లాస్ వస్తుంది బిజినెస్లో. చూడండి ఎంత జనం వచ్చినా చూడండి. వీళ్ళకి వజ్రం ఎట్లుంటుందో కూడా తెలియదు. దానికి ఏమీ అనేది అది కూడా ఎవరికి తెలియదు. ఉండే అందరికీ ఊనే వచ్చి ఎతుకులాడుకుంటా అంటారు. రోజుకి 200 300 మంది వస్తారు. ఏం చేస్తారు, వజ్రమైనా కూడా పారేస్తారు. దాని గురించి అవగాహన ఉన్న వాళ్ళే ఎత్తుక్కోవాలా, లేకపోతే ఇబ్బంది పడతారు. అంతా వజ్రాలు ఏరుకునేకి వచ్చినారు చూడండి, ఏం జనం వచ్చినారు చూడండి. ఎతుకులాడుకునేకి వచ్చినారు. వీళ్ళకి దొరికేదంటుంటే ఏముండదు. దగ్గర దగ్గర 360 రోజులు దొరికినా కూడా దొరకదు వీళ్ళకి. వీళ్ళంతా వజ్రాలు ఏరుకునేకి వచ్చిన వాళ్ళే మా ఊర్లోకి. మేడం రాళ్ళు ఏరుకున్నది వజ్రాలని. ఇవన్నీ రాళ్ళు కెనికిరాళ్ళే ఏరుకుంది పాపం, తెలియదు కాబట్టి. మీరు అవగాహన తీసుకొని రాండి మేడం, వజ్రం ఎట్లుంటుందని ఎంక్వైరీ చేసుకొని వచ్చి ఏరుకోరు, దొరుకుతుంది. కవర్ నిండా ఏరుకున్నది చూడండి ఎన్ని వజ్రాలు. ఇవి కూడా ఏరుకున్నది మళ్ళీ ఈ కవర్ నిండాను చూడండి. ఎందుకంటే వీళ్ళకు దొరికి మేడం అమ్మాయి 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 ఏంటి మేడం ఈ రాయి కూడా పెట్టుకున్నాం, పై దిక్కుండే ఉంటారులేండి, స్నానం పై దిక్కుండే. వజ్రాలు ఏరుకుండే ఎంజనం వచ్చినారు చూడండి. వజ్రాలు వేట వీళ్ళంతా. రోజుకు 200 మంది వస్తారు. వీళ్ళకి వజ్రం ఎట్లుంటుందో కూడా అవగాహన కూడా ఉండదు. ఈ వీడియోలో డెమో చెప్తుంది చూడండి వజ్రం ఎలా ఉంటుంది అనేది. వజ్రాలు ఏరుకునే గంజనం వచ్చినా చూడండి, వీళ్ళకి వజ్రం ఎలా ఉంటుంది అనేది తెలియదు. నేను చూపిస్తా చూడండి డెమో. ఇప్పుడు రాయి ఉంటుంది కదా, ఇది ఈ రాయి. ఇప్పుడు ఇక్కడ ఉండే రాళ్ళు ఇవి. రాళ్ళు ఏం చేస్తాయంటే ఉరుములు మెరుపులు వస్తాయి. ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ప్రాణం పోసుకుంటుంది. ప్రాణం అంటే ఎట్లా అంటే ఉరుము ద్వారా ఉరుము వచ్చినప్పుడు వస్తుంది. ఇప్పుడు ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఇది వాళ్ళ తల్లి, ఇది పిల్ల. అంటే పిల్లలు పుడతా ఉంటాయి దానికి. వీళ్ళకి తెలియదు కాబట్టి పిల్లల తల్లులు పుడతా ఉంటాయి వీళ్ళకు. రాయి అనేది ఇడిచిపెట్టిపోతే ఇది ఇంకా చిన్న పిల్ల, ఇది పెద్ద పిల్ల. మనకు అట్లా ప్రాణం అనేది పోసుకుంటుంది. వీళ్ళు వచ్చిన రాళ్ళన్నీ చేనులోటివన్నీ ఒకరు కుప్పలు కుప్పలు వేసుకొని పోతా అంటారు. వజ్రాలు జరుగుతాయి మా ఊర్లో. వీళ్ళు ఏం చేస్తారంటే ఎడదీస్తున్నారు పెళ్ళాన్ని మొగుడిని, భర్తని భార్య అని. ఎట్లా అంటే ఈ రెండు పెళ్లి చేసుకుంటాయి. ఇది దీనికి పిల్లలు పుడతారు. పిల్లలు పుడితే అప్పుడు వజ్రం అవుతుంది. ఆ వజ్రాలు ఏం చేస్తారంటే ఇప్పుడు దీన్ని ఒకరు ఎత్తుకొని పోతున్నారు, దీన్ని ఒకరు ఎత్తుకొని పోతున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఫ్యామిలీలు ఎడగొట్టినట్లు, అంటే ఒక సంసారం కూల్చినట్ల. ఇప్పుడు వజ్రాలు ఏరుకునే వచ్చిన వాళ్ళు వీళ్ళంతా, ఇప్పుడు వీళ్ళంతా వచ్చినారు కదా, వీళ్ళంతా వస్తున్నారు కదా, అట్లా ఒక ఫ్యామిలీ చెడగొట్టినట్లు. ఇవి ఉన్నాయనుకో ఇక్కడే పిల్లలు పుడతాయి. పిల్లలు పిల్లలు పుట్టినప్పుడు మంచిది తీసుకుని పోతే సరిపోతుంది. వీళ్ళు 20 ప్రాణం పోసుకుంటుంది ఉరువులు మేర్పు వచ్చినవాడు. దీనికి పిల్లలు పుడతాయి. ఇది ఆడది, ఇది మగది. అందుకు పిల్లలు దీనికి పుడతాయి. దీనికి పుట్టిన పిల్లలు వజ్రం అవుతుంది. చాలా మంది తెలియదు వజ్రం ఎట్లుంటుంది అనేది. చాలా మంది డిసప్పాయింట్ అవుతూ ఉంటారు ఎత్తుక్కుండేకి. ఇప్పుడు ఇది ఉంది, దీంట్లో కలర్స్ వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వజ్రం. మేము ఎందుకు తీసుకోమంటే వజ్రం దీన్ని మేము ఎందుకంటే మాకు నచ్చదు. మా చేనులో ఉంటాయి కాబట్టి మనం తీసుకోము. ఎప్పుడు డెమో చెప్తా ఉంటాం అందరికీ ఎట్లా అనేది. పారత్తను చూడండి, మనం మంచి రాయి బాగుంది అనుకో అట్లా తీసుకుంటే అది వజ్రం అయిపోతుంది. వజ్రం అయిపోయి ఇంట్లో పెట్టుకున్నామంటే, అంటే ఫ్యామిలీలు తీసుకొని పోతే బాగుంటాయి, మొగుడు పెళ్ళాన్ని తీసుకొని పోతే పిల్లలు పిల్లలు ఉంటాయి. వీళ్ళకి తెలియక ఇడదీస్తా అంటారు అన్నీ. ఎందుకంటే వజ్రం షైనింగ్ వస్తుంది బాగా పిల్లలు పుడితే. దాన్ని కొన్ని రోజులు మేత వేసి మేపినామంటే గిన పెద్దగా అవుతాయి. పెద్దదంటే లావుగా అవుతాయి. వీళ్ళు ఏం చేస్తారంటే చిన్నదాన్నే అమ్ముతా అంటారు 10,000కు 20,000కు. అది మనం ఒక 5 years 10 years పెట్టుకున్నామంటే ఇంత లావు అయిపోతుంది. అప్పుడు మనకు వజ్రాలు దొరుకుతాయి ఇంట్లోనే. ఇప్పుడు ఈ రెండు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని బీరువాలో పెట్టుకున్నామంటే ఈ రెండుకు పిల్లలు పుడతాయి. ఇది మగది, ఇది ఆడది. దీనిలో పుట్టినానుకో పిల్లలు 20-30 పిల్లలు పుట్టినానుకో సంవత్సరానికి నెలకు ఒక పిల్ల పుడుతుంది. అట్లా ఎన్ని అవుతాయి, 12 12 24 పిల్లలు అవుతాయి. దానిలో కొంచెం మేత వేసినామంటే గిన కొల్లకి అయిపోతాయి పిల్లలు.